హాయ్ హలో అండి, మీ రావుగారు అమ్మాయి రివ్యూస్. నువ్వుంటే నా జతగా సీరియల్ టుడే ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. దేవా భానుల పెళ్లి జరిగిన చోటే మిథున పెళ్లి కూడా జరుగుతుందని తెలిసి దేవా ఫ్యామిలీ మొత్తం షాక్ అయిపోతారు. అయితే మిథున పెళ్లి కూడా ఇక్కడే జరుగుతుందని భయంగా ఉందని రేణుక కన్నీరు పెట్టుకుంటుంది. అయితే దానికి సత్యమూర్తి, ఇద్దరూ మీరు మీ ఇద్దరూ ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నారు, ఇంత దూరం వచ్చిన తర్వాత పెళ్లి ఆగే పరిస్థితి లేదని చెప్పడం చెప్తారు. దీంతో మిథునని మిథునని పెళ్లి కూతురిగా అలంకృత వాళ్ళు రెడీ చేసి మురిసిపోతుంది. మిథున బాధపడుతుంటే ఏమైందని అలంకృత అడిగితే కళ్ళల్లో దుమ్ము పడిందని మిథున చెప్తుంది. నిజంగానే నువ్వు బాధపడటం లేదా అక్క అని అడుగుతుంది. ఏం లేదు, నువ్వు ఎక్కడ ఎక్కువ ఆలోచించుకో, నాన్న వాళ్ళకి టెన్షన్ పెట్టకు అని అంటుంది. అయితే మిథున తాను రెడీ అవుతాను అని చెప్పి ఫ్రెండ్స్కి టిఫిన్కి తీసుకువెళ్ళమని అంటుంది. అయితే దేవా ఎవరూ చూడకుండా మిథున గదికి వెళ్తాడు. మిథున షాక్ అయిపోతుంది. ఇక్కడికి ఎందుకు వచ్చావని అడుగుతుంది. కన్ఫ్యూజన్ అయ్యి వచ్చానని అంటాడు. లైఫ్ విషయంలోనే అనుకున్నా, రూమ్ విషయంలో కూడా కన్ఫ్యూజన్ అయ్యావా? రూమ్ అయితే వెతుక్కోగలం, కానీ జీవితం అలా కాదు కదా, అలా వెతుక్కోగలం, ఎక్కడో వెతుక్కోగలం అంటాడు. ఇంతలో రిషి అక్కడికి వస్తాడు. నువ్వేంట్రా ఇక్కడ అని రిషి అడుగుతాడు. దేవాతో పాటు మిథున కంగారు పడతారు. మిథున గదిలో నీకేం పనిరా అని అంటాడు. దేవా చెప్పబోతే అవసరం లేదు, చెప్పవలసిన అవసరం లేదు, నాకు తెలుసురా అని రిషి అంటాడు. మిథున దేవా ఇద్దరూ తమ బంధం గురించి తెలిసిపోయిందని అనుకుంటే రిషి గది ఏదో తెలియక ఇక్కడికి వచ్చేసావు అంతే కదా అని అంటాడు. అవును అని దేవా అంటాడు. నీ నీ పెళ్ళి కూడా ఇదే గుడిలోని ఎందుకు చెప్పలేదురా అని అడుగుతాడు. అయినా రెండు రోజులు ఎక్కడ ఉన్నావురా అని అడుగుతాడు. చిన్న ప్రాబ్లమ్స్ రా దేవా అంటాడు. మన ఇద్దరి పెళ్ళిళ్ళు ఒకే రోజు జరగడం సంతోషంగా ఉందిరా, అయినా ఇప్పుడు కన్ఫ్యూజన్ అయ్యి మిథున గదిలోకి వచ్చేసినట్లే తాళి కూడా మిథునకు కట్టేకురా అని జోకు వేస్తాడు. ఒకవేళ మిథున మెడలో నువ్వు తాళి కట్టినా సరే నువ్వు కట్టిన తాళి తీసేసి నేను మిథున మెడలో తాళి కడతా అని అంటాడు. రిషి దేవాన్ని తీసుకువెళ్ళిపోతాడు. రిషి దేవా కలిసి మిథున గదిలో నుంచి రావటం సూర్యకాంతం చూస్తుంది. వెంటనే భాను దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాలని అనుకుంటుంది. భాను చక్కగా రెడీ అయ్యి మురిసిపోతూ ఉంటుంది. ఆగిపోయే పెళ్లికి హడావిడి ఎందుకు అని సూర్యకాంతం అనుకుంటుంది. ఏంటక్కా అపశకునం అని భాను అడుగుతుంది. నీకు ఆయన కావలసిన ఆయన ఆయన మాజీ భార్య దగ్గరికి వెళ్ళి వచ్చాడన్న విషయం చెప్తుంది. కాసేపట్లో నా మెడలో తాళి కట్టబో కట్టబోతూ దాంతో మాట్లాడడానికి ఎంత ధైర్యం అని భాను వెళ్తుంది. భాను దేవా దగ్గరికి వెళ్ళి ఇందాక ఎక్కడికి వెళ్ళావని అంటుంది. నీకెందుకు అని దేవా అంటాడు. కొంప కొంప తీసి ఆ వగలాడి మళ్ళీ తీసుకో చేసుకోవాలని అనుకుంటున్నావా ఏంటి అని అడుగుతుంది. దీంతో ఇవాళ ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.